మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
Hi, welcome to ManamTv. నేను మీ కట్టా కార్తిక్. మనతో ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి, ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు. మేడం నమస్కారం అండి.
నమస్తే అండి.
ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ అయితే ఏంటి, వైసీపీ లీడర్ వాసుదేవ్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ను మించిన ఏపీ లిక్కర్ స్కామ్ ఒకటి బయటపడబోతుంది అనే ప్రచారం నడుస్తూ ఉంది. ఏంటి ఈ లిక్కర్ స్కామ్, ఎలాంటి విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది అని మీరు అనుకుంటున్నారు?
సార్, ఇక్కడ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేవలం 100 కోట్లకి సంబంధించింది మాత్రమే. అది కూడా ఒక పబ్లిక్ పాలసీ చేశారండి కేజ్రీవాల్ గారు కానీ, అప్పటి డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా గాని, కొంతమంది మన తెలంగాణకి సంబంధించిన, ఆంధ్రాకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు కానీ. సో అప్పుడు వెంటనే ఆ పబ్లిక్ పాలసీలో ఏదో సంథింగ్ ఒక లొసుగు దాగుంది అని అప్పటి గవర్నర్, అప్పటి ఢిల్లీ గవర్నర్ భావించారండి. భావించి ఆ పబ్లిక్ పాలసీని పర్సూ చేద్దాం, అసలు అక్కడ ఏదో స్కాములు జరుగుతున్నాయి, ఎవరైతే లిక్కర్ కి సంబంధించిన డిస్టిలరీస్ ఓనర్లు ఉన్నారో వారికి లబ్ధి చేకూరే విధంగా ఆ పబ్లిక్ పాలసీని రూపొందించి ఉంటారు అనే అనుమానంతో ఆ పబ్లిక్ పాలసీని ఒకసారి తీసుకురండి, దాని గురించి చెక్ చేద్దాం, రివ్యూ పెడదాం అనే టైంకి పబ్లిక్ పాలసీ క్లోజ్ చేస్తారు, పబ్లిక్ పాలసీ క్యాన్సిల్ చేస్తారు, పబ్లిక్ పాలసీ సస్పెండ్ చేస్తారు. ఎందుకు సస్పెండ్ చేశారని తీసేసిన పాలసీని తిరగదోడితే 100 కోట్ల స్కామ్ వచ్చిందండి. ఇక్కడ లక్షల కోట్ల స్కామ్ వచ్చిందా, వేల కోట్ల స్కామ్ వచ్చిందా? So whatever it may be, ఇక్కడ పబ్లిక్ పాలసీతో పాటుగా వాసుదేవరెడ్డి గారి పాత్ర, పాపం పాపం వీళ్ళందరూ పాత్రధారులండి. జగన్నాట సుతులు రెండు రాష్ట్రాలకి దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు జోగి జోగి రాసుకుంటే బూడిదొచ్చినట్టుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తాగుబోతులను తాకట్టు పెట్టేసి 25 ఏళ్లకి సరిపడగా అప్పు తెచ్చేసింది. అంటే రాష్ట్రానికి ఇన్కమ్ జనరేట్ చేయాలి అంటే, జనరేట్ అవ్వాల్సింది అంటే కేవలం తాగుబోతుల మీదే ఆధారపడి ఉంది. పథకాలు ఇవ్వాలన్నా, రాష్ట్రానికి సంబంధించిన ఏ అభివృద్ధి పదంలో ఒక్క అడుగు ముందుకేయాలన్నా ఎంతో మంది ప్రాణాన్ని ఈ కల్తీ మందుతో పళంగా పెట్టాల్సింది. సో ఇటువంటి విధానాల్లో గతంలో రఘురామకృష్ణరాజు గారండి, ఈ మందులో కల్తీ ఉంది, ఆల్కహాలిక్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది, లేకపోతే లివర్ డ్యామేజ్ అయిపోయేకి సంబంధించినటువంటి కొంత కెమికల్ ఈ బుంబు శకలకలను, ఈ స్పెషల్ స్టేటస్ లోను, ఈ గవర్నర్ అథారిటీలోనూ కొన్ని కొన్ని పేర్లు పెట్టారండి.
అవును, పవర్ స్టార్ అని, ఏపీ క్యాపిటల్ అని.
అప్పట్లో కరోనాకి మందు కూడా ఈ మందు పేరుతో వచ్చేసిందండి.
అవును.
సో ఇవన్నీ కల్తీ ఉందా లేదా అంటూ పంపించినప్పుడు మరి అప్పుడున్న పరిస్థితి ప్రకారం దీన్ని క్యాన్సిల్ చేయడం జరిగిందో మరి ఏం జరిగిందో తెలీదు. ఇప్పుడు మరొక్కసారి కల్తీ మందు అనేది ఒకటి, బిల్లు లేకుండా అమ్మకాలు చూడండి. ఇనో ప్యాకెట్ కొనాలన్నా ఫోన్ పే, పేటిఎం, గూగుల్ పే అన్ని రకాలుగా వాడేస్తున్నాం. కానీ 2000 రూపాయల మందు బాటిల్ అయినా, 10,000 రూపాయల మందు బాటిల్ అయినా ఫ్రెండ్స్ కి పార్టీ ఇవ్వాలన్నా సరే జేబులో డబ్బులు కట్టాలు తీసుకెళ్లాల్సింది.
అవును.
ఎందుకంటే ప్రతిదీ ఫోన్ పే ట్రాన్సాక్షన్ అంటే ఒక ఎవిడెంటరీ పార్టీ ఎంత ఇన్కమ్ జనరేట్ అవుతుంది అనేది. సో పర్ సపోజ్ మీరు కొండకి వెళ్ళాలనుకోండి, తిరుమల తిరుపతి దర్శనానికి వెళ్ళినప్పుడు రూమ్ కావాలంటే 500 రూపాయల రూమ్ అయినా 100 రూపాయల రూమ్ అయినా పేటిఎంలోనో గూగుల్ పేలోనో ఫోన్ పేలోనో త్రూ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయాల్సింది. బై హ్యాండ్ క్యాష్ తీసుకోవట్లేదండి, మానేశారు. కానీ మన లిక్కర్ మాత్రం డబ్బుతోనే బయటికి వెళ్ళాల.
యాక్చువల్గా గవర్నమెంట్స్ డిజిటల్ ట్రాన్సాక్షన్ సపోర్ట్ చేసినాయి కదా మేడం ప్రభుత్వం కరోనా తర్వాత, కానీ ఇక్కడ మాత్రం రివర్స్ జరిగింది.
డబ్బు. ఎస్ సార్, ఇక్కడ డిజిటల్ పేమెంట్ ఏదైతే ఉందో అది రాష్ట్రానికి ఇన్కమ్.
అవును,
ఈ డబ్బు పేమెంట్ ఏదైతే ఉందో అది గౌరవ జగన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఇన్కమ్. దొరికిందంతా దోచుకో, దోచుకుంది లీగల్ గా దాచుకో.
వాళ్ళ పార్టీకి ఆయనకి ఇన్కమ్.
లీగల్ గా అంటే పర్ సపోజ్ పాపం పురంధేశ్వరి గారండి, సెంట్రల్లో గట్టి పార్టీ బీజేపీ పార్టీ అధ్యక్షురాల పదవి కీలక పాత్ర.
<laughs>
ఆవిడ వచ్చి 1,00,000 రూపాయలకి మందు కొంటే దానికి వాళ్ళు ఇచ్చిన బిల్లు 7,000, మిగతా 93,000 ఎటువైపు దారి మళ్ళీపోయింది?
₹1,00,000కి 7,000.
1,00,000 రూపాయలకి 7,000కే బిల్లు ఇచ్చారట, మిగతా 93,000 వితౌట్ బిల్ అట. అంటే ఈ 93,000 ఎన్ని వేల కోట్లు 5 సంవత్సరాల టైంలో దారి మళ్ళీపోతున్నాయి. బ్రిటిష్ ప్రభుత్వం తర్వాత భారతదేశానికి స్వతంత్రం వచ్చాక మహాత్మా గాంధీ గారు ఫస్ట్ చేసిన పని విదేశీ వస్త్ర బహిష్కరణ. అంటే వారు తయారు చేసిన వస్తువులు, వారి విదేశాల నుంచి వస్తువులు మనం ఎందుకు వేసుకోవాలి, మనం ఖాదీ ఖద్దర్ని వాడాలంటూ చేసిన పని. ప్రభుత్వాలు మారిన తర్వాత ఈ కల్తీ మందుని ఆపాల్సినటువంటి బాధ్యత ప్రస్తుత ప్రభుత్వానికి ఉంది. అదే రకంగా ఎంత కల్తీ ఉందో కూడా నిర్ధారితంగా రిపోర్ట్ తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. ఈ బూంబూం షకలక, ఈ స్పెషల్ స్టేటస్, గవర్నర్ అథారిటీ, ఇలా కొన్ని కొన్ని పేర్లు ఇవన్నీ కూడా తొలగించాల్సినటువంటి బాధ్యత కూడా ప్రజెంట్ ప్రభుత్వానికి ఉంది. లిక్కర్ కి లివర్ లో డ్యామేజ్ అయిపోయేంత కల్కి, ఆల్కహాలిక్ పర్సంటేజ్ ఎక్కువ, కొన్ని కొన్ని ప్రత్యేకమైన కెమికల్స్. ఈ మధ్య కాలంలో వైజాగ్ కి కొకాయిన్, హెరాయిన్ ట్రక్కుల అరితో వచ్చింది చూసారా అండి? అది ఎక్కడ వాడుతున్నారు, ఎలా వాడుతున్నారు అంటే దాన్ని కూడా మందులో కల్తీలో వాడేస్తున్నారు.
అవును.
దానివల్ల మందుకి బాగా ఎడిట్ అయిపోతున్నారు. ఒక గ్లాస్ తాగేవాడు 10 గ్లాసులు తాగాలని, అక్కడే పడిపోవాలని, దానివల్ల లివర్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయి దానికి ఎడిట్ అయిపోయి ఎప్పుడన్నా అంటే ఫ్రెండ్స్ సర్వసాధారణంగా government employees, business people, political ఎప్పుడో monthly once, weekly once party occasion తోనూ సెలబ్రేట్ చేస్తారు. కానీ దానికి ఎడిట్ అయిపోయిన వారు ప్రతిరోజు తాగాల్సిన అవసరం అయిపోయింది. అదేదో గాంజా, అదేదో డ్రగ్ లాగా ఒక ఎడిట్ అన్నమాట.
సో ఇదంతా కూడా వెలికి తీయాలి. 1,00,100 కోట్ల స్కామ్ కే ఢిల్లీ మొత్తం తలమానికంగా మనీష్ సిసోడియా అరెస్ట్ అయ్యి అంత ఇబ్బంది పడి, కేజ్రీవాల్ గారు కూడా అరెస్ట్ అయ్యే మూమెంట్ వచ్చి అరెస్ట్ అయిన పరిస్థితి, కల్వకుట్ల కవిత గారిని ఎత్తుకెళ్ళి చెప్పండి.
అరెస్ట్ అయ్యాడుగా మేడం. ఇంకా వాళ్ళు తీహార్ జైలు గడుపుతున్నారు.
అఫ్ కోర్స్ తిహార్ జైలుకి వెళ్తారా? అసలు ఈ కేసులోంచి బయటకు వచ్చే పరిస్థితి ఉందా? Whatever it may be sir, తవ్వే కొద్దీ బయటకు వచ్చే నిధులు నిజాలలాగా ఆంధ్ర రాష్ట్ర తవ్వకాల్లో వాసుదేవరెడ్డి గారికి దయవుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభ్యర్థన, మీరు అప్రూవర్గా లొంగిపోతే మీతో ఎవరెవరు ఈ స్కాములు చేపించారో దయవుంచి బయటకు పెట్టాల్సి ఉంటది. ఎందుకంటే ఐఏఎస్ ఐపీఎస్ అంటే మాకు ఒక బ్రాండ్ ఉంటది. అదే రకంగా పాపం గతంలో శ్రీలక్ష్మి గారు ఓబులాపురం మైన్స్ కి సంతకాలు పెట్టారు, ఆవిడకి ఏం అవసరం ఉందని పెట్టారు, ఎవరి ప్రెజర్ తో పెట్టించారు? రాజశేఖర్ రెడ్డి గారు బతికి ఉంటే ఈ కేసులో కీలక ముద్దాయిగా ఉండి ఉండేవారేమో. ఇవన్నీ కూడా వెలుగులోకి వచ్చేటి టైంలో ఆయన యాక్సిడెంటల్ గా చనిపోయారు. ఆయన ఇంకొక గొప్ప వ్యక్తిగా మారిపోయారు. అంటే దొరికితే దొంగలు, దొరక్కపోతే దొరలు అనే పరిస్థితి అప్పట్లో నెలకొని ఉందని చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు చెప్పినటువంటి మాటలు. సో ఎనీవే, వాసుదేవరెడ్డి గారు రాష్ట్రానికి జరిగినటువంటి నష్టానికి బాధ్యత వహించాలి. ఆయన ప్రత్యేకించి ఇంట్రెస్ట్ తో చేశారని మేము భావించాం, పొలిటికల్ ప్రెజర్ తోనే జరిగిందని మనస్ఫూర్తిగా భావిస్తాం. ఎనీవే, దానికి సంబంధించిన ఆధారాలు అతి తొందరలో నిరూపితమవుతున్నాయి. దీని వెనకాల Adhan distilleries owner, agro distilleries owners Vijayasai Reddy గారు, మిథున్ రెడ్డి గారు, వాళ్ళ తండ్రి గారు అయినటువంటి వ్యక్తులు, వీళ్ళందరూ కూడా వెలుగులోకి వచ్చే మూమెంట్ అయితే ప్రెసెంట్ నడుస్తుందండి.
మేడం ఇంకొక విషయం కూడా, వాస్తవానికి ఢిల్లీ లిక్కర్ స్కామ్ తోలితేనే వైసీపీ నాయకులు కూడా బయటకు వచ్చారు. ఆ రోజు వైసీపీ ఎంపీ కొడుకు బయటకు వచ్చారు, విజయసాయి రెడ్డి అల్లుడు కూడా తీహార్ జైలుకి వెళ్ళాడు, ఇవన్నీ తెలుసు. అలాంటిది ఏపీ లిక్కర్ స్కామ్ని తవ్వితే ఇంకెంత కుంభకోణం బయటకు వచ్చింది, ఎంతమంది వైసీపీ నాయకులు లీడర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది? ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా డైరెక్ట్ ఉచ్చి బిగిసే అవకాశం ఉందా?
సార్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి విషయం చెప్పాల్సి వస్తే, ఇక్కడ రాష్ట్ర ప్రజలకి సంబంధించి లిక్కర్ స్కామ్ అండి. అంటే 100 కోట్ల స్కామ్ లో తవ్వేటప్పుడు అప్పట్లో మనీష్ సిసోడియా గారు డిప్యూటీ సీఎం గారు మాత్రమే ఉన్నారు.
అవును
తవ్వే కొద్దీ బ్రాండ్ అంబాసిడర్ గా ఢిల్లీ రోల్ మోడల్ గా ఉండే కేజ్రీవాల్ గారు కూడా వెలుగులోకి వస్తారని ఎప్పుడూ అనుకోలేదండి.
అవును
మోరోవర్ ఒక ఆమ్ ఆద్మీ పార్టీ అంటేనే ఒక స్వీపింగ్ అన్నమాట. అంటే అవినీతి గాని, తప్పు జరిగినప్పుడు గాని వీటన్నిటికీ సంబంధించిన ఒక బ్రాండ్.
అవును.
కానీ అటువంటి పరిస్థితుల్లో కేజ్రీవాల్ గారు వస్తారని ఎవరూ అనుకోలేదండి. దానికి లేకపోతే వీటికి సంబంధించి మోరోవర్ ఏదైతే కల్వకుట్ల కవిత గారికి కానీ, మాగంటి గారి కుటుంబానికి కానీ, ఆంధ్ర పరిస్థితులకు కానీ సంబంధం ఉంటుందన్న విషయం కూడా అప్పట్లో తెలియని పరిస్థితి. సో వీటన్నిటికంటే మించి అంటే అప్పట్లో అక్కడ ఒక్కరే ఉన్నారు, కానీ తవ్వే కొద్ది ఎంతో మంది వచ్చారు. సో ఏదైతే వాసుదేవరెడ్డి గారికి ఏ అవసరం ఉందని చేశారు, ఎవరు ప్రెజర్ పెడితే చేశారు, ఆయన ఫోన్ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ బయటకు తీసే కొద్దీ ఎన్నో విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందండి.
Okay, thank you madam. ఒకవేళ వాసుదేవరెడ్డి గారు అప్రూవర్గా మారాలి, మారితే కనుక చాలా వైసీపీ పార్టీకి ఇబ్బందులు తప్పవు. విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వరకు కూడా ఉచ్చు తప్పదు అని చెప్పేసి రజనీ గారు చెప్తున్నారు. Thank you madam.
నమస్తే.